సీఎం జగన్ మాట్లాడుతూ, ఈ ఎన్నికల సమరంలో మంచి చేసిన మీ బిడ్డ ఒక్కడే ఒకవైపు ఉన్నాడు. నోటా కన్నా తక్కువ ఓటింగ్ ఉన్న పార్టీలు కూడా ఈ రోజు నన్ను ఓడించడానికి జతకట్టారు. కానీ నేను మాత్రం ప్రజల్ని గెలిపించడానికి కంకణం కట్టుకున్నాను అని అన్నారు.
ఉన్నారు. జరగబోయే ఎన్నికల యుద్ధంలో మీ జగన్ ఒక్కడే ఒకవైపున నిలబడి ఉన్నాడు, ఒక్కడే ఒక్కడు. మీ అందరికీ ఇంటింటికి మంచి చేసిన మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. మరోవైపున మరోవైపున కూటమిగా ఇదే మోసాల చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు, ఇదే బీజేపీ, ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే టీవీ ఫైవ్, వీరందరి కుట్రలు, కుతంత్రాలు, వీరందరి అబద్ధాలు, వీరందరి మోసాలు, వీరికి తోడు నోటాకొచ్చినన్ని ఓట్లు కూడా రాని ఓ చంద్రబాబు కాంగ్రెస్, వీరంతా కూడా వీరంతా కూడా జగన్ను ఓడించాలని, వీరంతా కూడా జగన్ను ఓడించాలని, మరి మీ జగన్ మరి మీ జగన్ పేదల్ని గెలిపించాలని.